తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం ఇళ్లపల్లి గ్రామం. శతాబ్దాల చరిత్రను మోస్తున్న పవిత్ర క్షేత్రం శివపురం. మూడు జిల్లాల సరిహద్దుల మీద వెలిసిన ఈ పవిత్ర స్థలం ముప్పిడి సత్యరామ తిలక్ ఆశ్రమంలో నేటి రోజుల్లో భక్తి ఉద్యమానికి కేంద్ర బిందువుగా నిలుస్తుంది. ఇక్కడ ఆధ్యాత్మిక శక్తులు ఎలా కలిసిపోతాయో, భక్తుల విశ్వాసం ఎలా పెరిగిపోతుందో కేవలం వచ్చి చూసిన వారికి మాత్రమే అర్థమవుతుంది. నూట ఎనిమిది శివలింగ స్తంభాలతో అపూర్వ క్షేత్రం. దేశంలో అరుదైన నూట ఎనిమిది శివలింగాలు ఒకే ప్రాంగణంలో దర్శనమిచ్చే పవిత్ర క్షేత్రం శివపురం. ప్రతి శివలింగం ఒక ఆధ్యాత్మిక శక్తి వలయంలా నిలిచి భక్తులకు దైవానుభూతి కలిగిస్తుంది. ఈ నూట ఎనిమిది లింగాల మీద జరిగే అభిషేకం కింద ప్రవహించే పవిత్ర జలధారాలు నేరుగా గర్భగుడిలోని మూల విగ్రహానికి చేరి స్వామివారి అభిషేకంగా ప్రతిఫలిస్తాయి. ఈ ప్రత్యేకత తూర్పు గోదావరిలో మాత్రమే కాదు, మొత్తం ఆంధ్ర రాష్ట్రంలోనే విశేషమైన నిర్మాణ శైలిగా చెప్పుకోవచ్చు. పదహారు కిలోల పాదరసంతో ప్రత్యేక శివలింగం. ఈ క్షేత్రంలో ప్రధాన ఆకర్షణ పదహారు కిలోల పాదరసంతో రూపొందించిన శివలింగం. పాదరసం అంటే పారద, దాన్ని గట్టిపరిచి శివలింగంగా తయారు చేయడం అత్యంత అరుదైన పద్ధతి. పురాణాల్లో పారదలింగ దర్శనం ఫలితమే మోక్ష మార్గమని చెప్పినట్లు తెలుస్తుంది. ఈ లింగం అభిషేకం ముందు వెండి వర్ణంలో మెరుస్తుంది, అభిషేకం తర్వాత బంగారంలా ప్రభాసిస్తుంది. ఈ మహాన్విత దర్శనం కోసం రోజు వేలాది మంది భక్తులు వేచి చూస్తారు. భక్తుల విశ్వాసం ప్రకారం పాదరస లింగాన్ని దర్శించిన వారికి ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి కలుగుతాయని నమ్మకం. ఇక్కడ మరో గొప్ప విశేషం, విఐపీలు, అధికారులు, పెద్దలు, సామాన్యులు అందరూ కూడా ఒకే క్యూ లైన్. స్వామివారి దర్శనం పూర్తిగా ఉచితం. ఈ ఆలయానికి వచ్చిన వారికి మరింత భక్తి, గౌరవం పెంచే అంశం. దర్శనం కోసం కొన్ని రోజులలో కిలోమీటర్ల మేర క్యూ కనిపించేంత రద్దీ ఉంటుంది. కానీ ఇలాంటి ప్రత్యేకతలు లేకుండా అందరికీ సమాన దర్శనం ఇవ్వడం శివపురం సాంప్రదాయంగా కొనసాగుతుంది. ఇక్కడి ఆధ్యాత్మిక శక్తులకు మరో పేరు శివపురం. ఈ పవిత్ర ప్రాంతంలో కేవలం ఒకటే కాక అనేక ఆధ్యాత్మిక శక్తి స్థలాలు ఉన్నాయి. భూగర్భ వెంకటేశ్వర స్వామి ఆలయం భూమి కింద నిర్మించబడిన అరుదైన దివ్య సన్నిధి. కాశీ అన్నపూర్ణ దేవి ఆలయం, అన్నపూర్ణ అమ్మవారికి కరుణాశక్తి, నవగ్రహాల ప్రాంగణం, రుద్రాక్షవన పథం, ధ్యాన మండపం. ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మిక ప్రకంపనలు అనుభూతి అవుతాయని భక్తుల నమ్మకం. క్షేత్ర వ్యవస్థాపకుడు తిలక్ సేవే ధర్మం. శివపురం స్థాపకులు తిలక్ మూడు వేలాది మంది భక్తులకు సేవ చేస్తూ గ్రామీణ ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రత్యేకమైన సేవా సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. రోజు చుట్టుపక్కల మూడు గ్రామాల వృద్ధులు, అనాథలు, ఆసక్తులకి కూడా భోజనం పంపే సేవా ఉత్సవాల సమయంలో వేలాది మందికి అన్నదానం పెడతారు. పేద పిల్లలకు విద్యా సహాయం. ఈ సేవలు శివపురాన్ని కేవలం ఆలయం కాక ఆధ్యాత్మిక సేవా కేంద్రంగా నిలబెట్టాయి. శివపురం మహిమ గురించి తెలిసి వచ్చే భక్తుల రద్దీ దేశం నలుమూలల నుంచి, ప్రత్యేకించి హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, ముంబై, విదేశాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి తరలివస్తున్నారు.
ఇక్కడి ప్రత్యేకతలు తెలుసుకున్న వారు ఒక్కసారి వచ్చిన తర్వాత కూడా ప్రతి సంవత్సరం తప్పనిసరిగా దర్శనం చేస్తారని స్థానికులు చెప్తున్నారు. ఈ ఆలయం మరింత సమాచారం మా ప్రతినిధి అశోక్ అందజేస్తారు.
తూర్పు గోదావరి జిల్లా బిక్కవోలు మండలం గ్రామంలో ఉన్న ఇళ్లపల్లి గ్రామ సమీపంలో ఉన్న నూట తొమ్మిది స్తంభాలు కలిగినటువంటి శివక్షేత్రం అనేటువంటి యొక్క ఏదైతే పుణ్యక్షేత్రం ఉందో ఈ యొక్క శివపురం అనేగా పిలవబడుతున్న భక్తులు అనేక మంది ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. అదే విధంగా మనతో పాటు భక్తులందరూ కూడా ఇక్కడ వేచి ఉన్నారు. వారి అనుభూతి ఏ విధంగా ఉంది, స్వామివారిని ఏ విధంగా దర్శించుకోవడం విషయం మీద కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి చెప్పండి, ఈ యొక్క శివపురం గ్రామానికి విచ్చేసి ఈ యొక్క నూట ఎనిమిది స్తంభాల శివలింగాన్ని దర్శించుకున్నారు, అసలు ఏ విధంగా ఉంది, మీరు ఎలాగా వదిలేండి వదిలేండి.
చాలా అద్భుతంగా ఉంది ఈ శివాలయం. అది బంగారు పొర ఎడవడం, శివలింగం, పాదరసలింగం చాలా అద్భుతంగా ఉంది. అన్నపూర్ణాదేవి ఏమో బియ్యం సమర్పించాము. ఇక్కడ మొత్తం నూట ఎనిమిది స్తంభాలకి కూడా ఇప్పుడు జలం సమర్పించడానికి వెళ్తున్నాం.
చాలా అద్భుతంగా ఉంది. చెప్పలే చెప్పలేము, మాటల్లో వర్ణించలేము దీన్ని. ఇన్ని లక్షల శివలింగాలను ఎక్కడా చూడలేం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము కరకుదురు గ్రామం నుంచి వచ్చాం.
అంటే అభిషేకం చేసేటప్పుడు ఇక్కడ నీ స్వామికి అభిషేకం నీరుతో చేస్తున్నారు కదా, అది నీరు స్వామివారికి చేరుతుందా లేకపోతే ఎలాగ మీరు గమనించారా?
డైరెక్ట్ గా శివలింగం మీద పడుతుంది, అది గమనించాం. చాలా అద్భుతంగా ఉంది. అది మాత్రం వెంకటేశ్వర స్వామిని అయితే ఒక నిమిషం అక్కడ ఉండిపోయాం. ఇంకా ఆ స్వామిని
భూగర్భంలో ఉన్న వెంకటేశ్వర స్వామి అంటున్నారు కదా, అది మీరు చూడడం జరిగింది, ఎలా అనిపించింది మీ మనసుకి?
అసలు ఒక నిమిషం అలా ఉండిపోయాం అంతే. ఇంకా అక్కడ మాటలు లేవు చెప్పడానికి, దాన్ని వర్ణించడానికి భాష సరిపోదు. అంత
అంటే లోపలికి వెళ్ళేటప్పుడు గృహాల ముందు మీకు ఏమన్నా కొంచెం భయంగా అనిపించిన తర్వాత స్వామిని చూసాక ఎలా అనిపించింది?
కొంచెం అనిపించింది, చీకటిగా ఉంది కొంచెం అనిపించింది. ఛార్జ్ లైట్ వేసుకుని వెళ్ళాం. లోపలికి వెళ్ళగానే ఒక సెకండ్ ఇంకా అలా స్తంభించినట్టు అయింది అన్నమాట. స్వామి దివ్య రూపం చూడగానే చాలా అద్భుతంగా ఉంది వెంకటేశ్వర స్వామి,
ఏదేమైనప్పటికీ ఈ యొక్క కార్తీక మాసంలో శివక్షేత్రాల్లో దర్శించుకున్న క్షేత్రాల్లో ఈ క్షేత్రం ఏ విధంగా అనిపిస్తుంది? సహపురం శివపురం
అద్భుతంగా ఉంది. ఇన్ని లింగాలకి అభిషేకం చేసుకోవడం, అవి డైరెక్ట్ గా గర్భగుడిలోకి వెళ్ళడం, ఆ శివలింగం మీద పడడం చాలా అద్భుతంగా ఉంది.
ప్రస్తుతం ఈ యొక్క ఆలయ చరిత్ర గురించి, ఈ నూట ఎనిమిది స్తంభాల ఆలయ గుడి గురించి, చాలా బంగారు రూపంలో ఉన్న ఈ యొక్క శివలింగం అనేది ఏ విధంగా ప్రశ్న విషయం పూర్తిగా చెప్పండి.
ఓకే ఓకే ఓకే. నా పేరు ముప్పిడి కృష్ణసుందరి అండి. మా ఆలయం పేరు, మా ఆశ్రమం ముప్పిడి సత్యరామ తిలకాశ్రమం అండి. మీ నూట ఎనిమిది స్తంభాల గుడి సత్యరామ తిలకాశ్రమం నిర్మించబడింది. మీ ఆలయం ఏంటంటే అండి, మొత్తం నూట ఎనిమిది స్తంభాలతో నిర్మించబడింది. ఒక్కొక్క స్తంభానికి సహస్రలింగాలు ఉంటాయండి. ఆలయం అంతా కలిపి లక్ష పదహారు వేల నాలుగు వందల శివలింగాలండి. రిపీట్ చేసుకుని అంతా కలిపి లక్ష ఇరవై వేల శివలింగాలు అన్నమాట.
లక్ష
లక్ష ఇరవై వేల శివలింగాలు. మీరు ఒక్కసారి ప్రదక్షిణ చేసినట్టయితే కనుక లక్ష ఇరవై వేల శివలింగాల చుట్టూ ఒకేసారి ప్రదక్షిణ చేస్తున్నట్టు. మన ఇండియాలోని ఈ రకమైన ఆలయం లేదని మా ఉద్దేశం. ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఈ నూట ఎనిమిది స్తంభాల్లో కింద మీ కాశీ నుంచి తెచ్చి ప్రతిష్ఠ చేసిన నూట ఎనిమిది శివలింగాలు విడిగా ఉంటాయన్నమాట. మీరు ఏ శివలింగాలు అభిషేకం చేసుకున్నా సరే స్వామివారి మీద నూట ఎనిమిది దారుల కింద అభిషేకం అవుతుంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే వచ్చిన ప్రతి భక్తుడు కూడా, ఆలయానికి వచ్చిన ప్రతి భక్తుడు కూడా పదకొండు సార్లు మేము ప్రదక్షిణ చేయమని చెప్తాము. దానివల్ల పదకొండు సార్లు రుద్రాభిషేకం చేస్తే ఎంత ఫలితం ఉంటుందో, మీరు పదకొండు సార్లు తిరగడం వల్ల అంత ఫలితం ఉంటుంది. ఇంకో ఏంటంటే ప్రతి మనిషి కూడా ఇరవై ఏడు నక్షత్రాలు పుడతాడు. ఇరవై నక్షత్రాలు ఏదో పాదంలో పుడతాడు అనమాట. ఈ నూట ఎనిమిది స్తంభాలను నిర్మించిన కారణం కూడా ప్రతి నూట ఎనిమిది పాదాలకు సంబంధించిన స్తంభాలు ఉంటాయన్నమాట. అది ఏ స్తంభం ఏ పేరు అనేది మేము రాయలేదండి. ఏ దోషం పోవాలన్నా శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకోమని ప్రతి ఒక్క భక్తుడికి చెప్తారన్నమాట, ఏ సిద్ధాంత దగ్గరికి వెళ్ళి. కానీ మీరు ఒకేసారి మీరు పేరు రాసి మీ నక్షత్రం మీ పాదం చెప్పడం ఆ స్తంభానికే పోస్తారు. ఒకేసారి నూట ఎనిమిది స్తంభాలకి అభిషేకం చేసుకోవాలని దృష్టితోటి మీ దేని మీద కూడా పాదం పేరు కానీ కానీ నక్షత్రం పేరు కానీ మీరు రాయలేదండి. మీరు ఏ దోషం పోవాలో నూట ఎనిమిది స్థాలు ఒకేసారి అభిషేకం చేయడం వల్ల నూట ఎనిమిది శివలింగాలకి మీరు అభిషేకం చేసినట్టు అవుతుందండి. ఆ స్వామివారి మీద ఉన్న పాదాల మీద నీరన్నీ కూడా మీరు లోపల ఉన్న మూల విరాట్ ఏంటంటే పాదరసలింగం అండి. మీ పదహారు కేజీల పాదరసంతో మీరు తయారు చేసిన శివలింగం అండి.
మేము ప్రతిష్ఠ చేసేటప్పుడు పాదరసం అనేది వెండి రంగులో ఉంటుంది. మేము ప్రతిష్ఠ చేసిన ఆరు నెలల వరకు అది మామూలు వెండి రంగులోనే ఉందండి. తర్వాత క్రమేపీ ఈ బంగారు వర్ణం రావడం మొదలుపెట్టింది. మేము కొన్ని రీసెర్చ్ చేయగా, కొన్ని పెద్దలను కనుక్కోగా, మీ గ్రంథాలు చదవగా కోటి శివలింగాలు పాదరస లింగాలను తయారు చేస్తే అందులో ఒక శివలింగం మాత్రమే అలాగే బంగారు పొర సంతరించుకుంటుంది. స్వామి ఉన్నాడని నిదర్శనం ఏంటంటే మాకు ఆరు నెలలకి మాకు మాకు ధృవీకరణ అయిందనమాట. అది మాతో అంతరించిపోకుండా ప్రతి భక్తుడికి చేరాలని దృష్టితోటి మేము పొద్దున్న ఉదయం పన్నెండు గంటలకి మహానివేదన పెట్టే ముందు మేము ఆ నిజస్వరూపం చూపించి తర్వాత మహానివేదన చేస్తాము. నిజస్వరూపం వెండి రంగు అనమాట స్వామిది. కానీ కేవలం ఐదు నిమిషాలు మాత్రమే ఉంటుందండి. మీరు చూస్తూ ఉండగానే మీ అభిషేకం చేయడం అంటే స్వామిని కడగడం అనేది శుభ్రం చేయడమే అభిషేకం అండి. మేము చూస్తూ ఉండగానే మీ అభిషేకం చేసినప్పుడు నీటితో పాటు భూమిలోకి వెళ్ళిపోతుంది పొర. తర్వాత విత్ ఇన్ సెకండ్స్లో మీరు చూస్తూ ఉండగానే బంగారు పొర కూడా వస్తుందండి. స్వామి ప్రతి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మీరు చూస్తూ ఉండగానే వెండి రంగు బంగారు రంగు కూడా ఇద్దరు రెండు కనబడతాయి. ఇంకా అమ్మవారు అమ్మవారి పేరు ఇష్టకామేశ్వరి దేవి. ఆవిడ నల్లమల్ల అడవుల్లో ఉంటుందండి. కానీ అక్కడ తపస్సు చేస్తూ కళ్ళు మూసుకుని జ్ఞానముద్రలో ఉండి స్వామి చేతులు అరచేతిలో పెట్టుకుని తపస్సు చేస్తున్నట్టు ఉంది. కానీ అమ్మ ఉన్నది సొసైటీలో కాబట్టి పద్మాసనంతో ఉండి కళ్ళు తెరిచి వచ్చిన భక్తుల్ని చూస్తూ ఉన్నట్టుగా మేము ప్రత్యేకంగా చెక్కించాము. తర్వాత ముఖ్యమైనది భూగర్భ వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి సమేత భూగర్భ వెంకటేశ్వర స్వామి భూగర్భంలో మేము నిర్మి ప్రత్యేకించి నిర్మించడం ఏంటంటే ప్రతి శనివారం స్వామి ప్రత్యేకత ఏంటంటే ప్రతి శనివారం కూడా కాసులతో అభిషేకం చేస్తాము.
భూగర్భం.
ఆ కాసులు మేము బయట తీసుకొచ్చండి. కుటుంబానికి ఏడు రూపాయలు ఏడు కాసులు చొప్పున మేము ప్రసాదం కింద ఫ్రీగా పంచుతున్నామండి. ఎక్కడ టికెట్లు కానీ దానికి నిమిత్తం మీ డబ్బులు కానీ ఎక్కడ మేము పుచ్చుకోవట్లేదండి. మేము ప్ర అంటే స్వామి పాదాల దగ్గర చేసిన డబ్బులు అంటే మహాలక్ష్మి అండి. ఎక్కడ మనం ప్రసాదం కింద ఏ ప్రసాదం పంచుతారో తప్ప డబ్బులు ఎక్కడా పంచరండి. కానీ ఇక్కడ ప్రత్యేక స్వామి సన్నిధికి ఎవరు వచ్చినా మంచి జరగాలని దృష్టితోటి మేము సంకల్పం చేసుకుని స్వామి సంకల్పంతో ఒక కుటుంబానికి ఏడు కాసులు చొప్పున ప్రసాదంగా పంచుతున్నామండి. మేము ఇచ్చిన కాసుల్లో ఒక కాసు స్వామి పాదాల దగ్గర వేయిస్తామండి. తర్వాత ఆరు కాసులు ఇంటికి పట్టుకెళ్ళి ఒక కాసు మీరు దాచుకుని మిగతా ఐదు కాసులు కూడా నచ్చిన కుటుంబాలకి బాగుండాలని కోరుకుని ఐదు కుటుంబాలకి పంచమని మేము ఇస్తున్నామండి. దానివల్ల మీకే మంచి జరగాలని దృష్టితోటి ఆ పంచడం వల్ల మీ మీ మంచి వాళ్ళు కోరుకుంటారు. ఐదు కుటుంబాలు మిమ్మల్ని మంచి కోరుకుంటే మీకే మంచి జరుగుతుందని దృష్టితో మేము పంచమంటున్నాం అనమాట.
మేము సామర్లకోట నుంచి వచ్చామండి. ఇక్కడ అది ఫోన్ లో చూసాము, ఇక్కడ గుడి ఉంది, అది బిక్కవోలు దగ్గరలో ఉందని చెప్పారు. అదే చూద్దామని చెప్పి వచ్చామండి. చూసాం, చాలా బాగుంది. వెంకటేశ్వర స్వామి భూగర్భంలో ఉండి చాలా బాగున్నారు. రెండు కళ్ళు సరిపోలేదు చూడడానికి.
ఈ ఎలా అనిపించింది భూగర్భంలో అండర్ గ్రౌండ్ లో ఉన్నట్టు ఉంది కదా, వెళ్ళేటప్పుడు మీకు భయంగా అనిపించిందా?
ఆ ఆ
అలా తర్వాత స్వామివారు చూసిన తర్వాత ఎలా అనిపించింది భయం అంతా?
చూసిన తర్వాత ఏంటి ఇలా ఉంది, లోపలికి ఉందని కొద్దిగా భయం వేసింది. అప్పుడు చూడగానే ఇదేంటి షాక్ అయ్యాం, చాలా బాగుంది. ఇక్కడ ఎలా ఉన్నారు అనేసి అనుకున్నాం.
అదే విధంగా నూట తొమ్మిది స్తంభాలకి అభిషేకం చేయడం ఉంది. అక్కడి నుంచి నేరుగా కూడా స్వామివారి గర్భంలో వాటర్ వెళ్తుంది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
అది చాలా బాగుంది బాగుందండి.
మరొక విధంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క స్వామివారు ఏదైతే బంగారు రూపంలో ఉన్న స్వామివారు పూర్తి స్థాయిలో కూడా వెండి రూపంలో మారుతున్న దర్శనంగా కూడా భక్తులందరూ కూడా దర్శనం ఇవ్వబడుతూ కార్తీక ఈ కార్తీక మాసాన్ని పురస్కరించుకుని భక్తులందరూ కూడా ఇక్కడ ఈ యొక్క శివపురం క్షేత్రాన్ని అయితే మాత్రం ఇక్కడ దర్శించుకోవడం జరుగుతుంది. అయితే మరింత సమాచారాన్ని ఈ యొక్క ఏదైతే ఈ యొక్క శివపురం క్షేత్రం ఉందో ఈ క్షేత్రంలో ఉన్న విశిష్టత గురించి అలాగే ఈ యొక్క ప్రాముఖ్యత గురించి ఇక్కడ ఉన్న మన ఆలయ ఆ వ్యవస్థాపకులైనటువంటి తిలక్ గారిని అడిగి తెలుసుకుందాము. సార్ చెప్పండి, ఈ యొక్క శివపురానికి ఏదైతే పూర్తి ప్రాముఖ్యత ప్రజలందరూ ఇక్కడ వస్తున్నారు, ఇక్కడ అదే విధంగా బంగారు శివలింగంగా ప్రాముఖ్యతగాంచిన యొక్క ఏదైతే శివపురం ఉందో దీని గురించి ప్రతిష్ట గురించి మా భక్తులకు తెలియజేయండి.
నమస్తే. ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా అడ్రస్ చెప్పారు కాబట్టి శివపురం అనే ఈ నూతన గ్రామంలో నూట ఎనిమిది స్తంభాల గుడి. ఒక్కొక్క స్తంభానికి వెయ్యి నూట ఎనిమిది శివలింగాలు ఉంటాయి. కానీ ఒక్కొక్క స్తంభానికి కింద ఒక ప్రత్యేకమైన శివలింగం కూడా ఉంటుంది. ఎందుకంటే భక్తులు నీళ్లు పోసుకోవడానికి అనుకూలంగా ఉండేలాగా దాన్ని నిర్మించడం జరిగింది. మొత్తం లక్షా పంతొమ్మిది వేల ఆరు వందల అరవై నాలుగు శివలింగాలు. అది ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ నూట ఎనిమిది స్తంభాలు కట్టడానికి ప్రధానం ఏంటంటే ప్రతి భక్తుడు ఆడ మగ చిన్న పెద్ద పెద్ద అనే తారతమ్యం లేకుండా ఈ ప్రతి స్తంభంలోనూ నీళ్లు పోసుకుంటే గర్భాలయంలోకి ప్రవేశించి గర్భాలయంలో ఉన్న ప్రాణశక్తి కలిగిన పాదరసలింగము, ఆ పాదరసలింగం మీద నూట ఎనిమిది దారులతోటి పడుతుంది. అంటే ప్రతి నూట ఎనిమిది స్తంభాల్లో నూట ఎనిమిది దారులతో పడుతుంది. కారణం ఏంటంటే పాదరసం అనేది పరమేశ్వరుని యొక్క వీర్యము అని చెప్పబడింది. అంటే ప్రాణాన్ని ఇంకో ప్రాణం ఇవ్వగలిగిందా శక్తి సామర్థ్యం కలిగింది. సో అలాంటి ప్రాణశక్తికి ఒక ఒక గుడికి ఒక శివలింగం ఉంటే గర్భాలయంలో ఒక ధారాపాత్ర ఉంటే చాలు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి పాదరసం అనేది వెయ్యి రెట్లు పవర్ ఉంటుంది అనేది మన ప్రగాఢ నమ్మకం. దానివల్ల ఏంటంటే నూట ఎనిమిది దారులు పడేటట్టుగా ఉండేటట్టు, నూట ఎనిమిది దేవాలయాలకి సమానమైన ధీటుగా ఉండేటట్టుగా ఉంటుంది. కాబట్టి దాని యొక్క శక్తి సామర్థ్యాలు ఉంటాయి కాబట్టి దాన్ని ఈ దారాపాత్రలతోటి మనం చేయడం జరిగింది. దాని విశిష్టత ఏంటి అంటే నిజస్వరూపం వచ్చి వెండి కలర్. అంటే పాదరసం అంతా ప్రపంచం అంతా కూడా వెండి కలర్లోనే ఉంటుంది. ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి బంగారపు రంగులో కనబడుతుంది. కానీ ఆ బంగారం మనం వేసింది కాదు, తానంతట తాను బంగారంగా మారుతారు. మనం చెరిపేసినట్టయితే మనకేమీ రాదు, కానీ దాని నిజస్వరూపం కనబడుతుంది పూర్తి వెండి కలర్లో. మనం చూస్తూ ఉండగానే ఐదు నిమిషాల దగ్గర నుంచి పది నిమిషాల లోపల మళ్ళీ బంగారు కవచాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ఆ కవచాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత అది ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. ఇలాంటి ప్రాణశక్తి కలిగిన దాని మీద భక్తులు నీళ్లు పోసుకోవడానికి ఉండే విధానంగా ఆగమ శాస్త్రం ప్రకారం గర్భాలయంలోకి ప్రవేశించరు కాబట్టి ప్రతి భక్తుడికి ఆ యొక్క విధానాన్ని అనుకూలంగా ఉండేటట్టుగా నూట ఎనిమిది స్తంభాలు కట్టడం జరిగింది. అది మొదటి. రెండో విషయానికి వచ్చేటప్పటికి భూగర్భంలో వెంకటేశ్వర స్వామి ఆయన వైకుంఠం నుంచి ముందుకు దిగినప్పుడు మనకి పుట్టలో ఉండడం జరిగింది. ఇది ప్రాణంతో పుట్టలో ఉన్నారు కాబట్టి మొదట భూభాగంలోనే ఆయన ఉన్నారు కాబట్టి అదే సదుద్దేశంతో భూగర్భంలో పెట్టడం జరిగింది. మూడో విషయానికి వచ్చినప్పుడు అసలు విషయం ఏంటంటే, మేము ఇది కట్టి గుడి కట్టి ఏడో సంవత్సరం జరుగుతుంది. కానీ ఇంటికి ముందు పన్నెండు సంవత్సరాల ముందు అంటే ఏడు పన్నెండు పంతొమ్మిది సంవత్సరాలు రమారమి, ఆ పన్నెండు సంవత్సరాలు కూడా పేదవాళ్ళకి ఇంటికి భోజనాలు పంపిస్తాం. లేని వాళ్ళు ఉంటారు, పిల్లలు లేని వాళ్ళు ఉంటారు, అనాథలు ఉంటారు. అలా మంచాల మీద ఉండిపోవడం వల్ల వాళ్ళు ఆకలితో చనిపోతున్నారు అనేది సమంజసం. అందుకని మూడు ఊళ్ళో మాకు సర్ మా సరౌండింగ్ లో కనబడేలాగా మూడు ఊళ్ళకి ఒక్కొక్క గ్రామానికి పది మంది చొప్పున తీసుకుని ముప్పై మందికి ఎవ్రీడే, అంటే ఒకసారి టేకప్ చేసామంటే చనిపోయే వరకు భోజనం, మళ్ళీ కొత్త వాళ్ళని వేస్తూ ఉంటాం. అలా ముప్పై మందికి కూడా ప్రతి నిత్యం భోజనం పంపిస్తాం, రెండు పూటలకి సరిపడా. వాళ్ళు ఇంకెవరిని అడగక్కర్లేదు, రెండు పూటలు తింటారు. ఇలాంటి మహత్తర కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొనాలని ఈ ఆలయానికి వచ్చి దర్శించుకోవాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ శక్తానుసారం బియ్యం తెచ్చుకుని అన్నపూర్ణాదేవి దగ్గర పోసినట్టయితే అదే మేము ఇక్కడికి వచ్చిన ఎంతమంది వస్తే అంతమందికి భోజనాలు పెడతాం. ప్రతి నిత్యం నిత్య భోజనం ఉంటుంది. ఈ ఇదే మార్గాన్ని ఓ ముప్పై మందిని మేము ఎప్పుడు అలవాటు పడి ఉన్నాం కాబట్టి దానికోసం ప్రజల్ని మనం అంతగా చూడక్కర్లేదు కాదు. కానీ వీళ్ళందరూ కలిసి వచ్చి మరింత జరిగితే ఇంకొక వంద మంది వరకు వెళ్ళే అవకాశం పెట్టుకుని ఇంకో వంద మందికి తయారు చేయొచ్చు, ఇంకో వంద మందికి పెట్టచ్చు. అందరూ అందరూ మనకి సహకరించినట్టు అవుతుంది. అలాగనే దైవ కార్యక్రమంలో వాళ్ళు పాల్గొన్నట్టు అవుతుంది. అలాంటి సదుద్దేశంతో ఇలాంటి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమంలో అందరూ పాల్గొనేలాగా అందరూ కూడా వ్యవహరించవచ్చు.
రైట్, ఇది పరిస్థితి. ప్రస్తుతం ఏదైతే ఈ యొక్క తూర్పు గోదావరి జిల్లాలో బిక్కవోలు మండలం శివపురంగా పేరుగాంచిన ప్రముఖ ప్రాముఖ్యత కలిగించినటువంటి ఈ యొక్క నూటమి స్తంభాల గుడి చరిత్ర అయితే మాత్రం ఇది. కెమెరా.